అందరికీ నమస్తే. ఈరోజు కూడా ఏదైనా టాపిక్ గురించి మాట్లాడతా. వినాయక చవితి అయితే అయిపోయింది, అందరూ బాగా చేసుకున్నారు. అన్ని వినాయకుడి దగ్గరికి వెళ్ళొచ్చాము. ఇంకేంటి మాయ్?
నాకు నైట్ నిద్ర పట్టట్లేదు, ఏమన్నా ఉంటే చెప్పు.
ఏంటి నిద్ర పట్టట్లేదా రాత్రిపూట?
నిద్ర పట్టట్లేదు.
ఎవరికైనా ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా, ఆ ఆలోచనలకి నిద్ర పట్టదు. చాలామంది పడుతున్న ఇబ్బంది అది. ఏదో ఒకటి కుటుంబంలో విషయమో లేకపోతే ఉద్యోగంలో ఎవరికైనా ఒత్తిడి తప్పదు. నేను ఇదివరకు షార్ట్లో ఒకటి చెప్పాను, మనసు మన కంట్రోల్లో పెట్టుకోవాలి. మన కంట్రోల్లో పెట్టుకుంటే మనం చెప్పినట్టు వినిద్ది, మనసు చెప్పినట్టు మనం వినకూడదు అని. దాని గురించి అయితే ఇంకా నేను చెప్పేదానికన్నా ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి పెట్టిందంట. ఈ information ఎవరికైనా పనికొచ్చిద్ది. Tele Manas అని పెట్టారంట ప్రభుత్వం. దానికి call చేయటం కూడా ఫ్రీనే, ఏమీ పడవు. వాళ్ళు 24 గంటలు డాక్టర్లు అందుబాటులో ఉంటారంట. అంటే నిద్ర పట్టకపోయినా, కాస్త ఒత్తిడిగా ఫీల్ అయినా, కొంచెం మనుషులకి ఆందోళనగా ఉన్నా, అది ఏ సమస్య అయినా, అది ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడతారంటే వాళ్ళు బెంగళూరు నుంచో ఎక్కడో మాట్లాడతారంట. ఓన్లీ కౌన్సిలింగ్ లాంటిదన్నమాట. అది చాలామందికి తెలీదు. Tele Manas అని నొక్కితే ఫోన్లో వచ్చేస్తుంది. నాకు ఎలా తెలిసిందంటే, నేను ఛానళ్ళు కొంతమంది ఫాలో అవుతూ ఉంటా. అలాగా విజయవాడ డాక్టర్ గారు, ఆయన పేరేంటంటే రవికాంత్ పొంగర. ఆ డాక్టర్ గారు తన వీడియోలో చెప్పారు, ఇలా చాలామందికి తెలియదు, ఇది ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అని. ఇప్పుడు నేను నా వీడియోలో చెబుతున్నా. వాళ్ళు మాట్లాడతారు, మనకి రెమెడీస్ కూడా ఇస్తారంట. ఇలా ఉండండి, ఇలా చూడండి, నవ్వుకునేవి ఎక్కువ చూడండి, ఒత్తిడికి లోను అవ్వకుండా మెడిటేషన్ చేయండి, ఇలా ఏంటంటో చెప్తారంట. దానికి call చేయొచ్చు. అది కాక మనం మెయిన్ ఏంటంటే మనసుని కంట్రోల్లో పెట్టుకోవాలి. మనసుకు చెప్పాలి. ఏమని చెప్పాలంటే, నువ్వు ఆలోచిస్తున్నావు అని కనుక చెప్పగలిగితే మనసు ఆగిపోతుంది. ఇది ఖచ్చితంగా చేసి చూడండి.
ఇంకేంటి మ్యా,
ఏమన్నా
ఇంకేమన్నా అడుగు.
ఈరోజు భోజనానికి వెళ్ళొచ్చారా?
మరి పద్దాక గుడికి వెళ్తున్నావు, గుళ్ళో భోజనానికి వెళ్తున్నావు అని చెప్పొద్దు అంటున్నావు కదా నువ్వు లైవ్లో. ఈరోజు కూడా వెళ్ళొచ్చాము గుడికి. ఆల్రెడీ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. ఈ information కనుక మీకు ఎవరికైనా యూజ్ అయితే నేను కూడా సంతోషిస్తా. వివరాలు ఏం చెప్పరు వాళ్ళు, చాలా గోప్యంగా ఉంచుతారు. మనం ఏ లాంగ్వేజ్లో మాట్లాడినా వినపడుతుందా? మనం ఏ లాంగ్వేజ్లో, మనం తెలుగు మాట్లాడితే వాళ్ళు తెలుగులోనే మనకు సమాధానం చెప్తారు. అలాగా అది ఆ information చాలామందికి తెలియదు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు call చేయొచ్చు. Thank you so much.
Bye.